స్థానిక సంస్థల ఎన్నికలు వీలైనంత త్వరగా నిర్వహించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టిందని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క తెలిపారు. నాగార్జున సాగర్లో కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు ఏర్పాటు చేసిన గిరిజన ఆదివాసీ శిక్షణ తరగతులను పరిశీలించిన ఆమె కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం పదేళ్లుగా ఆదివాసీ గిరిజన హక్కులను కాలరాస్తోందని దుయ్యబట్టారు. అడవులను అక్రమ మైనింగ్కు కట్టబెడుతోందని ఆరోపించారు. అక్రమ మైనింగ్ ద్వారా గిరిజనుల మూలాలు లేకుండా చేసేందుకు యత్నిస్తోందని మండిపడ్డారు. ఆదివాసీ గిరిజన మూలాలను అందరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ శిక్షణా తరగతులను ఏర్పాటు చేసిందని మంత్రి సీతక్క వివరించారు.
భారత రాజ్యాంగం వచ్చిన నాటి నుంచి గిరిజనుల కోసం, ఆదివాసీల కోసం, దళితుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సంక్షేమ చట్టాలను తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ చట్టాలు ఈ రోజు బీజేపీ పాలనలో పది సంవత్సరాలుగా నిర్వీర్యమైతున్నటువంటి తీరును, ఇవాళ అక్కడ ఉన్నటువంటి సంపదను దోచుకునే కుట్రలు చేస్తున్నారో మనం చూస్తా ఉన్నాం. స్థానికంగా ఉండేటువంటి ప్రజలకు గ్రామ సభల ద్వారా ఉండేటువంటి అధికారాలను పక్కకు పెట్టి కేవలం మైనింగ్ కోసం బయటి నుంచి ఆదాని అంబానీ లాంటి వాళ్ళకే అటవీ భూములను కట్టబెడుతుంది. కానీ ఒక్కరికి కూడా పట్టా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు.